Hello everyone, welcome to RFocus Media. నిన్న వార్ టూ ఆడియో ఫంక్షన్లో ఎన్టీఆర్ గారు అయితే మాత్రం మస్తు మాట్లాడారు, చాలా బాగా మాట్లాడారు. ఏ దే ఏ విషయంలో అని చెప్పేసి అంటే, ఎన్టీఆర్ గారు మొదటి సినిమా ఏదైతే ఉందో ఆ సినిమా రిలీజ్ కాకుండానే ఒక వ్యక్తి ఎన్టీఆర్ గారిని అభిమానించడం, ఆ వ్యక్తిని ఎన్టీ ఎన్టీఆర్ గారు నిన్న ఇరవై ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది కాబట్టి ఆయన స్టేజ్ మీద తీసుకొచ్చి ఈయనే నా నా మొదటి అభిమాని, నేను నిన్ను చూడాలని షూటింగ్ పోయిన టైంలో ఇగో నేను మిమ్మల్ని అంటే మీరంటే నేను పడి చేస్తానని చెప్పి ఆ రోజే చెప్పిండని చెప్పేసి, ఎవరైతే నిజంగా జెన్యున్గా ఎవరు అ- అభిమానులు ఎవరైతే ఉన్నారో మిగతా హీరోలు కూడా అట్లీస్ట్ వాళ్ళని గుర్తించి వాళ్ళు వాళ్ళకి ఏం పైసలు గీసలు వేయకున్నా సరే కూడా అట్లీస్ట్ వాళ్ళని వాళ్ళగా గుర్తించి వాళ్ళని డిస్టెన్స్ మెయింటైన్ చేయకుండా, ఈ- నేను ఎన్టీఆర్ గారు అయితే మాత్రం నిజంగా మంచిగా అనిపించింది అది. ఆయన అట్లా పరిచయం చేయంగానే అంత పెద్ద స్టేజ్లో అంత పెద్ద క్రౌడ్లో ఇగో ఈయన నా మొదటి అభిమాని అని చెప్పి చెప్పడం నిజంగా చాలా బాగా అనిపించింది. ఇంకా ఎన్టీఆర్ గారు కూడా ఫ్యాన్స్ అందరికీ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఎంతమంది వస్తే అంతమందికి ఫోటోషూట్ షెడ్యూల్ ప్లాన్ చేసి మీ అందరికీ ఎంత లేట్ అయినా సరే కూడా ప్రతి ఒక్కరికి ఫోటో ఇస్తానని చెప్పేసి చెప్పడం, అంటే ఎవరైతే హీరోలను ఇష్టపడి వాళ్ళ మీద వాళ్ళ మీద ప్రేమ పెంచుకుంటారో వాళ్ళందరికీ ఇది చాలా మంచి న్యూస్ అని చెప్పాలి. మిగతా హీరోస్ కూడా అట్లీస్ట్ వాళ్ళ ఫ్యాన్స్కి కొంచెం రెస్పెక్ట్ ఇచ్చి ఇట్లా అంటే మరీ ఇట్లా ఇంట్రొడ్యూస్ చేయమని కాదు, at least back side back end అయినా సరే కూడా వాళ్ళని కలుసుకోవడం, వాళ్ళ రెస్పెక్ట్ ఇవ్వడం అనేది చేస్తే బాగుంటుంది అనుకుంటున్నా. వార్ టూ సినిమా మంచి సక్సెస్ కావాలని చెప్పి నేనైతే కోరుకుంటున్నా. మీరు ఎంతమంది ఈ మూవీ కోసం వెయిట్ చేస్తారో కామెంట్ చేయండి. జై హింద్.